రామకృష్ణ పీజీ కాలేజీ వద్ద ప్రధాన కాలువపై నిర్మించిన వంతెనలు, కాల్వపై వంతెనలు ఏళ్ల తరబడి మరమ్మతులకు నోచుకోక ప్రమాదాలకు కేరాఫ్గా నిలుస్తున్నాయి. బ్రిడ్జికి రక్షణ వంతెనలు లేకపోవడంతో ప్రజలు ప్రమాదాలకు గురవుతున్నారు. అదేవిధంగా రెండు రోజుల క్రితం కురిసిన వర్షానికి బ్రిడ్జ్ పైకి వర్షం నీరు రావడం జరిగింది. అయితే వరద నీరు విపరీతంగా ప్రవహించడంతో బ్రిడ్జికి రక్షణ వంతెనలు కరువయ్యాయి. ఏ అక్షరం అదుపు తప్పినా కాలువలో పడిపోవలసిన పరిస్థితి నెలకొంటుంది. ఒకవేళ పడిపోతే మనిషి ఆచూకీ కూడా కనిపించని దృష్టికి అక్కడ ఏర్పడింది. ఇప్పటికైనా అధికారులు వస్తారు, చూస్తారు, ఏమాత్రం పట్టించుకోవడం లేదు. అటువైపు గ్రామాలకు, ఎన్జిఓస్ కాలనీ, స్కూళ్లకు, కాలేజీలకు వెళ్తుంటారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి రక్షణ వంతెనలు ఏర్పాటు చేయాలని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు.
ఏ దాంట్లో అప్లోడ్ చేస్తాడన్నా? ఏ దాంట్లో అప్లోడ్?
ఈరోజు ఈ nandyal విషయంలో ఇంత నీళ్లు వాడుతున్నాయని ఈ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఈరోజు ఎనీ టైం గురుసబ్ స్కూల్ పిల్లలు నడిచిపోవడము, రావడము, ఈ రామకృష్ణ పీజీ కాలేజీ పిల్లలు, ఆడపిల్లలు అందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారంటే అంత ఇబ్బంది పడుతున్నారు. దీన్ని తక్షణమే గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాము. అదే కాకుండా ఇది కనీసం అంటే కంచెనన్నా కొద్దిగా వేసే దాంతో ముళ్ళ కంచె లెక్క అది కటంజనం లెక్క వేస్తే బాగుంటుంది.
రక్షణ వాళ్ళు
పిల్లలు దావాళ్ళకి ఎంత మేమే ఇబ్బంది పడుతున్నాం, పెద్ద పిల్లలమే, పెద్దవాళ్ళమే ఇబ్బంది పడుతున్నాము. చిన్న పిల్లలు, ఆడపిల్లలు అటు పోతే వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు, కింద పడుతున్నారు. మనం మేము ఇంతకుముందు కూడా చాలా మంది దీంట్లో పడిపోవడం కూడా జరిగిపోయింది.
కింద పడితే అయిపోయా.
అందుకు గవర్నమెంట్ దీని మీద చర్య, మున్సిపల్ చైర్మన్ గారు కానీ మున్సిపల్ కమిషనర్ కానీ దీన్ని చర్యపుచ్చుకోవాలని కోరుకుంటున్నాం సార్. దయచేసి ఈ యొక్క దీన్ని
రక్షణ వాళ్ళు, ప్రొటెక్షన్ వాళ్ళు.
ప్రొటెక్షన్ కావాలి ఖచ్చితంగా సార్ దీనికి.
మన nandyal పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, nandyal.
గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండీఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో nandyal పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు, మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు, ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.